Hi friends, welcome to my channel. ఇవైతే పిల్లల pampers అండి. చాలా తక్కువకే ఆన్లైన్లో కొనుక్కున్నాను నేను. టూ ఇయర్స్ నుంచి నేను ఆన్లైన్లోనే తీసుకుంటాను. చాలా కంపెనీ నుంచి ఇవైతే తయారయ్యాయన్నమాట. Dabur baby Pampers forty two Pampers ఉంటాయి ఒక్కొక్క ప్యాకెట్లో. అలా మూడు ప్యాకెట్స్ వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి మనము బేబీ ఎంత కేజీ ఉంది అని పట్టేసి మనమైతే pampers తీసుకోవాలి. స్మాలు, మీడియము, ఇంకా ఎక్సెల్, ఎల్, లార్జ్ అట్లా సైజెస్ ఉంటాయి అన్నమాట. మన బేబీ వెయిట్ని బట్టి మనకు pampers ఉంటాయి. ఇలా మా పాపకి స్మాల్ అయితే సరిపోతాయి కాబట్టి స్మాల్ అయితే పెట్టుకున్నాను. ఇవి మనకు బయట ఒక్కొక్క ప్యాంపర్ వచ్చేసి కనీసము స్మాల్ సైజు టెన్ రూపీస్ పడుతుందండి. నాకైతే ఆన్లైన్లో ఓన్లీ సిక్స్ రూపీస్కి పడుతుందన్నమాట. సిక్స్ రూపీస్కి వచ్చింది. నేను ఎప్పుడైనా కూడా ఆఫర్లోనే తీసుకుంటాను. ఎప్పుడు ఆఫరే ఉంటుంది ఇది. ఎప్పుడు మనం తీసుకోవాలనుకున్నా కూడా ఎక్కువ తీసుకునే కొద్దీ తగ్గుతుంది అనమాట మనకు amount. One twenty six Pampers అయితే ఉంటాయండి మొత్తం టోటల్ వచ్చేసి. ఒక్కొక్క దాంట్లో forty two forty two forty two అనమాట. వన్ ట్వంటీ సిక్స్ pampers ఉంటాయి. మనకి పిల్లలకి చలికాలము దుప్పట్లలో పరుపులలో పాస్ పోసి స్మెల్ వచ్చి మనం pampers వేయకోకుండా ఉన్నాం అనుకోండి, నైట్ వాళ్ళకి ఇలా అలర్జీ రావడము, జలుబు, జ్వరము అట్లా రావడం అవుతుంటుంది. అలా రాకుండా మనము pampers ఓన్లీ నైట్ వరకు ప్యాంపర్ ఒక ప్యాంపర్ వేసేసామంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. చాలా మాకు మనకు ఇంట్లో స్మెల్ రాకుండా చాలా బాగా ఉంటాయి అన్నమాట దుప్పట్లు, పరుపులు. మనకి ఆన్లైన్లో చాలా తక్కువకు వస్తున్నాయి కాబట్టి మనమైతే తీసుకుంటే చాలా బెటర్ అండి. నేనైతే ఎప్పటి నుంచి టూ ఇయర్స్ నుంచి నేను ఇవే తీసుకుంటా. ఒక three months అయితే వస్తే డైలీ వన్ అయితే వేస్తాను. ఎక్కువ నేను బయటికి పోను కాబట్టి నేను ప్యాంపర్ వేయను పాపకి, నైటే నేను ఎక్కువ వేసేది. ఇలా మన కంపెనీ డాబర్ వాళ్ళది కంపెనీ అండి. నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇప్పుడు చలికాలం కదండి, ఎక్కువ పాస్ పోస్తూ ఉంటారు నైట్ టైము. మనం వేసామంటే మనకు పిల్లలు బాగా నిద్రపోతారు. వాళ్ళు నిద్రపోతే మనం కూడా ప్రశాంతంగా నిద్రపోతాం. వాళ్ళు అలానే పాస్ పోస్తూ ఉంటే దుప్పట్లలో పరుపులలో వాళ్ళకి తేమ తేమగా ఉండి ఏడుస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా మనం ఒక ప్యాంపర్ వేసామనుకోండి, నైట్ అంతా బాగా నిద్రపోతారు పిల్లలని. నేనైతే ఇలా పాప పుట్టినప్పటి నుంచి నేను బయట కొనుక్కోనండి. ఎక్కువ ఎక్కువ పడుతుంది మనకు, ఒకటి రెండు తీసుకుంటే. ఇలా ఎక్కువ తీసుకున్నాం అనుకోండి తక్కువ అమౌంట్ అన్నమాట. ఒక్కొక్కటి వచ్చేసి మనకు సిక్స్ రూపీసే పడింది ఇదైతే. ఇది వచ్చేసి యారో మార్క్ ఉంది కదా, ఈ యారో మార్క్ వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. ఇది ఈ యారో మార్క్ పైకి ఉంటుంది మనకు, ఫ్రంట్ సైడ్ చూపిస్తాను చూడండి. ఇది యారో మార్క్ పైకి ఉంది కదా, ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ సైడ్ వేయాలన్నమాట. వీళ్ళు డీటెయిల్గా మనకి ఇస్తారు, ఈ విధంగా వేసుకోవాలి. యారో మార్క్ అనేది పై పైకు పైకి ఉండే పక్క మనం ఫ్రంట్ సైడ్ వేసుకోవాలని చెప్పేసి యారో మార్క్ అయితే ఇచ్చారు.
చాలామందికి యూజ్ అవుతుందండి పిల్లలకి ఇవి. ఇంకా small size small small size వచ్చేసి ఎనిమిది వందల నలభై రూపాయలు పడింది మొత్తం నాకు రేటు. చాలా తక్కువకే వచ్చాయి. నాకైతే చాలా బెటర్ అనిపించింది ఆన్లైన్లోనే. స్మాల్ అంటే ఎయిట్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ పడింది. ఇంకా మీడియము, ఎక్సెల్, లార్జ్ అలాంటివన్నీ వచ్చేసి ఎక్కువనే పడతాయి. ఎందుకంటే సైజు పెరిగే కొద్దీ అమౌంట్ ఎక్కువ పడుతుంది. స్మాల్ సైజ్ వచ్చేసి ఈ అమౌంట్ ఈ రేట్లో వస్తుందన్నమాట మనకు ఆన్లైన్లో. నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా అండి ఇది. ఇవి బాగా ప్యాక్ చేసి మనకైతే డెలివరీ ఇస్తారు ఇంటికి వచ్చేసి. మనకు టూ త్రీ డేస్లోనైతే నాకు వచ్చేసింది. మీరు కూడా మీ పిల్లలకి మీకు ఎలాంటి pampers కావాలన్నా ఆన్లైన్లో అవైలబుల్గానే ఉన్నాయి మనకు ఆఫర్లోనే. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకి నైట్ ఓన్లీ నైట్ వేసినా సరిపోతుంది, ప్రశాంతంగా నిద్రపోతారు.